Praise Lord. దేవుని వాక్యము యోబు 22 మరి 21. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. కాబట్టి మనం దేవునితో సహవాసం చేసినట్లయితే మనకు సమాధానం కలుగుతుంది, అలాగున మనకు మేలు కలుగుతుంది. కాబట్టి మనము మరి దేవునితో సహవాసం చేయబద్ధులమై ఉన్నాం. యాకోబు పత్రికలో దేవుడు చూసినట్లయితే ఈ లోక స్నేహము దేవునికి వైరం అని చెప్తూ వచ్చినాడు. కాబట్టి ఈ లోక స్నేహము మరి దేవునికి వైరము. అంతేకాకుండా లోక స్నేహం ఏంటంటే మనకు సమృద్ధిగా ఉన్నప్పుడు మరి అందరూ మన దగ్గరకు వస్తారు, లేమిలో కష్టాల్లో ఎవరు కూడా మరి ఉండరు. కాబట్టి మనము దేవునితో సహవాసం చేస్తే సమాధానము, మనకు నెమ్మది కలుగుతుంది. అయితే ఈ లోక స్నేహము వ్యభిచారం అని దేవుడు చెప్తూ వచ్చినాడు. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో, వ్యభిచారునులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. కాబట్టి ఈ లోక స్నేహము దేవునికి శత్రువు. ఈ లోక స్నేహము స్వార్థపూరితమైనది. కాబట్టి మనము దేవునితో సహవాసము చేయాలా. అంతేకాకుండా మరి మన యొక్క స్నేహం అయితే యేసు ప్రభుతోను తండ్రితో కూడా ఉన్నదని మొదటి యోహాను పత్రికలో ఉంది. మన స్నేహము సహవాసము దేవునితోను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో మరి తండ్రితోను కుమారుతోను మన స్నేహం ఉంది. అయితే యేసు ప్రభు దేవుడు ఆదాము అవ్వ ద్వారా కోల్పోయిన సావాసాన్ని తిరిగి కలపటానికి మరి సర్వ మానవాళిని మరి తండ్రితో సమాధానపరచడానికి, సమకూర్చడానికి ఆయన మరి తన కుమారుని బలిగా అర్పిస్తూ వచ్చినాడు. కాబట్టి తన కుమారుని సమానార్థ బలిగా అర్పిస్తూ వచ్చినాడు. ఆయన బలి ద్వారా తిరిగి కోల్పోయిన సహవాసాన్ని మరి దేవునితో మనకి ఇస్తూ వచ్చినాడు. కాబట్టి ఆదాము అవ్వ ద్వారా కోల్పోయిన మానవాళికి కోల్పోయిన సహవాసాన్ని తిరిగి సమకూరుస్తూ వచ్చినాడు. ఆయన మన కొరకు సమానార్థ బలి అవుతూ కూడా వచ్చినాడు. కాబట్టి మన స్నేహము దేవుని అందే ఉంది. కాబట్టి అంతేకాకుండా మరి మనకు మరి ఆయన సమాధానకర్త అయి ఉన్నాడు. కాబట్టి రోమపత్రిక 16వ అధ్యాయము 20 వచనంలో చూసినట్లయితే, సమాధానకర్త దేవుడు శీఘ్రంగా అపవాదిని మీ పాదాల కింద చితక తొక్కించును. కాబట్టి ఆయన సమాధానకర్త కనుక మనకు సమాధానం ఇస్తాడు, అపవాదిని మన పాదాల కింద చితక తొక్కిస్తాడు. కాబట్టి రోమపత్రిక 16 అధ్యాయము 20 వచనంలో సమాధానకర్త దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక తొక్కించును. కాబట్టి ఆయన సమాధానకర్త, సాతాన్ని మన చేత చితక తొక్కిస్తాడు. కాబట్టి ఆయన మన కొరకు సమానార్థ బలి అయినాడు. కోల్పోయిన ఆ సమాధానాన్ని, సహవాసాన్ని తిరిగి సమకూరుస్తూ వచ్చినాడు. అంతేకాకుండా దేవుడు మనకు సమాధానం ఇచ్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి యోహాను సువార్తలో చూసినట్లయితే యేసు ప్రభు తన శిష్యులతో చెప్పిన మాట ఏంటంటే, మరి సమాధానము కలుగునుగాక అని మరి చెప్తూ వచ్చినాడు. మరి ఆ యోహాను సువార్త 20వ అధ్యాయంలో చూసినట్లయితే మరి 21వ వచనము, అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగును గాక అని చెప్తూ వచ్చినాడు. సమాధానము కలుగును గాక అని చెప్తూ వచ్చినాడు. కాబట్టి మరి దేవుడే మనకు సమాధానాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఆయనే సమాధానకర్త. కాబట్టి ఆయనతో సహవాసం చేసినప్పుడు మనకు సమాధానం ఉంటుంది, మేలు ఉంటుంది. కనుక మనం ఎక్కువ సమయము వాక్యములో, ప్రార్థనలో, దేవుని కుడికలో మనము మరి గడపబద్ధమై ఉన్నాం. ఆ రీతిగా దేవునితో ఎక్కువ సమయం గడిపినప్పుడు ఆయన మనకు సమాధానం ఇస్తాడు. ఆయనతో సహవాసం చేసినప్పుడు సమాధానం ఇస్తాడు, మనకు మేలు ఇస్తాడు. కాబట్టి దేవుని ద్వారా మనకు సమాధానం ఉంది, మనకు మేలు ఉంది. అంతేకాకుండా యోహాను సువార్త 15వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే 13వ వచనములో తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టిన వానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడును లేడు. కాబట్టి యేసు ప్రభు తన స్నేహితుల కొరకు అనగా మానవాళి కొరకు తన ప్రాణం పెడుతూ వచ్చినాడు. మనల్ని తన స్నేహితులుగా ఎంచి మన కొరకు ప్రాణం పెట్టి మరి మనల్ని లోక సావాసంలో నుంచి విడిపించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన మన స్నేహితుడిగా మన సావాసాన్ని కోరి తన ప్రాణాన్ని పెడుతూ వచ్చినాడు. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. కాబట్టి మన కొరకు యేసు ప్రభు నిజమైన స్నేహితుడిగా ప్రాణం పెడుతూ వచ్చినాడు. తరువాత మరి చూసినట్లయితే దేవుని వాక్యము సామెతల గ్రంథము 17:17లో చూసినట్లయితే, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, అట్టివాడు దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. కాబట్టి ఈయన నిజమైన స్నేహితుడిగా మనల్ని విడువక ప్రేమిస్తా ఉన్నాడు. కాబట్టి ఆయన మనకు నిజమైన స్నేహితుడు, ప్రాణం పెట్టిన స్నేహితుడు. అంతేకాకుండా మన కొరకు సమానార్థ బలి అయిన దేవుడిగా ఉన్నాడు. అంతేకాకుండా కోల్పోయిన సహవాసాన్ని తిరిగి సమకూర్చిన వాడుగా ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో దేవునితో అనగా ఆయనతో సహవాసం చేసినప్పుడు మనకు సమాధానం ఉంటుంది, మేలు ఉంటుంది. కాబట్టి మన జీవితంలో మేలు, సమాధానం అన్ని విషయాల్లో ఆయన సమాధానకర్త గనక మనకు సమాధానం ఇస్తాడు. సొలొమోను రాజు జీవితంలో కూడా మరి నలుదిశలా ఆయనకు శత్రువుల్ని అణిచివేసి మరి తన జీవితంలో సమాధానం ఇచ్చినాడు. కాబట్టి సొలొమోన్ రాజు జీవితంలో సమాధానం ఇచ్చినాడు కనుక సొలొమోన్ రాజు దేవుని మందిర నిర్మాణానికి ఎంతో పనిచేస్తూ వచ్చినాడు. కాబట్టి మన జీవితంలో కూడా ఆయన మనకు సమాధానం ఇస్తాడు. శిష్యులకు సమాధానం కలుగు కాక అంటూ చెప్తూ వచ్చినాడు. సమాధానకర్త దేవుడు సాతాను శీఘ్రంగా మీ పాదాల కింద చితక తొక్కించును. ఆయనతో సహవాసం చేసినట్ల మనకు సమాధానము. కాబట్టి సమాధానకర్త ఆయనే. మన జీవితంలో మరి అన్ని పరిస్థితుల నుంచి, అప్పుల నుంచి, అనారోగ్యం నుంచి, పేదరికం నుంచి, శ్రమల నుంచి, అన్నిట్లో నుంచి విడిపించి సమాధానం ఇచ్చేవాడు ఆయనే. కనుక మరి మనకు ఆయన సమాధానం ఇచ్చేవాడు, సమాధానకర్త. కాబట్టి మనం ఆయనతో సహవాసం చేసినప్పుడు మరి మన జీవితంలో సమాధానం వస్తుంది. ఆయన సమాధానాన్ని ఇచ్చేవాడుగా ఉంటాడు. తర్వాత చూసినట్లయితే మరి దేవుని వాక్యము చూసినట్లయితే మరి మన కొరకు ఆయన మనకు శాంతికరమై ఉన్నాడు. యోహాను పత్రిక 2వ అధ్యాయము, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు, అంటే ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. కాబట్టి ఆయన మరి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉన్నాడు కనుక మన జీవితంలో సమాధానం. కాబట్టి దేవుడు ఆయనతో సహవాసం చేసినప్పుడు అన్ని పరిస్థితుల్లో మనకు సమాధానాన్ని ఇస్తాడు. ఆయన సమాధానకర్త. ఆయనతో సహవాసం చేసినప్పుడు మనకు సమాధానము, మనకు మేలు ఉంటుంది. దేవుడి వాక్యము దీవించును గాక. Praise Lord.